హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC ఫైనల్ కీకి సంబంధించి ఫలితాలకు సంబంధించి మరి అప్డేట్ ఏంటి సార్ అని చెప్పేసి చాలామంది మిత్రులు అయితే కామెంట్ రూపంలో అడుగుతున్నారు. సో మనకు ఫైనల్గా కీ ఎప్పుడు రాబోతుంది, సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది విద్యాశాఖ ఎలాంటి అప్డేట్ ఇచ్చింది తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చూడండి, DSCకి సంబంధించి మనకు ఫైనల్ కీ అనేది ఈరోజు లేదా సెప్టెంబర్ 2వ తారీఖున రాబోతుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు లేదా మరి రేపు సండే ఉంది కాబట్టి సెప్టెంబర్ 2వ తారీఖున మాత్రం ఖచ్చితంగా మనకు ఫైనల్ కీ అనేది రాబోతుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మనకు ఈరోజు లేదా రేపు DSC ఫైనల్ కీ విడుదలకు కసరత్తు అంటూ విద్యాశాఖ మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఇందులో ఫైనల్ కీ ఉంటుంది, దాంతో పాటుగా ఫలితాలు కూడా ఇస్తారనమాట. సో ఫలితాలు ఎలా ఇస్తారు సార్ అంటే కనుక ఇక్కడ ఒకసారి చూడండి, మనకు ఇందులో ఈరోజు సాయంకాలం కనుక ఒకవేళ మనకు ఫైనల్ కీ అనేది వస్తే గనక మరి 6 గంటల్లోపు వస్తుందండి. ఒకవేళ ఈరోజు రాకపోతే గనక మనకు మండే రోజు, రేపు సండే కాబట్టి సర్వర్ అంతా అవైలబుల్గా ఉండకపోవచ్చు బహుశా, మరి మండే రోజు అయితే కన్ఫామ్గా మనకు ఫైనల్ కీ రాబోతుంది, దాంతోపాటు ఫలితాలు వస్తాయి. సో ఫలితాలు ఎలాంటి ఫలితాలు ఇస్తారంటే కనుక ఇక్కడ చూడండి, DSCలో మీరు రాసినటువంటి 80 మార్కులకు గాను ఎన్ని మార్కులు మీరు సాధించారో అక్కడ తెలియజేయడం జరుగుతుందన్నమాట. దాని తర్వాత ఏం చేస్తారంటే TET plus DSC రెండు కలిపి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది కూడా మనకు సెప్టెంబర్ మొదటి వారం అంటే సెప్టెంబర్ 7, 8 తేదీల్లోపు మనకు ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మరి సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంటుంది. సో అంతటితో మీకు అర్థమైపోతుంది మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మీ యొక్క ర్యాంక్ ఎంత, కేటగిరీ ర్యాంక్ ఎంత, డిస్టిక్ ర్యాంక్ ఎంత అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఫైనల్గా మనకు జాబ్ వస్తుందా రాదా అనేటటువంటి విషయం కూడా మీకు అర్థమైపోతుంది. ఈరోజు ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశాలే ఉన్నాయి సాయంకాలం 6 గంటల లోపు అయితే కనుక. సో ఈరోజు మిస్ అయితే కనుక మనకు సెప్టెంబర్ 2వ తారీఖున మండే రోజున మాత్రం ఖచ్చితంగా 100కి 100% మనకు DSC యొక్క ఫైనల్కి మరి ఫలితాలు రాబోతున్నాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి DSCకి సంబంధించినటువంటి update. Thank you very much.